తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
బాపట్ల జిల్లా చీరాల ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో అదనపు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ టీపీ విఠలేశ్వర్ విలేఖరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చీరాల పట్టణం ప్రసాద్ థియేటర్ పువ్వాడ వారి వీధిలో మువ్వల శివప్రసాదరావు ఇంటిలో నిన్న దొంగలు పడి నూట ఇరవై ఐదు సవర్ల బంగారం ఒక లక్షా యాభై వేల రూపాయలు దోచుకుని పోవడం జరిగింది. ఇందులో నిందితులను గుర్తించి అరెస్టు చేసి వారి నుండి చోరీకి గురైన నగలను, నగదును స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ నేరంలో మువ్వల శివప్రసాదరావు కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్న ఆజాద్ తన ఇద్దరు మిత్రులు అయిన షేక్ ఆజాద్, పఠాన్ మునీర్ వివిధ లోన్ యాప్స్లో లోన్స్ తీసుకుని అవి చెల్లించే పరిస్థితి లేకపోవడంతో మువ్వల శివప్రసాదరావు ఇంటిలో చొరబడి దొంగతనం చేశారు. ఈ నేర సమాచారం అందుకున్న ఒకటవ పట్టణ సిఐ సూరేపల్లి సుబ్బారావు తన సిబ్బందితో కేసును ఇరవై నాలుగు గంటల్లో ఛేదించారు. నిందితులను గుర్తించి అతి తక్కువ సమయంలో అరెస్టు చేసి వారి నుండి చోరీకి గురైన నగలు, నగదును రికవరీ చేయడానికి ప్రత్యేక టీంను ఏర్పాటు చేసిన డీఎస్పీ మొహమ్మద్ మొయినుద్దీన్, సిబ్బందిని అభినందిస్తూ జిల్లా ఎస్పీ తుషార్ దూడి రివార్డులను ప్రకటించారని తెలిపారు.
కొంత అవకాశాలు ఉంటాయి ఎక్కువ. ఇప్పుడు లేట్ అయిపోయింది అనుకోండి, వాడు దాటిపోయాడంటే it will take time. ఒకవేళ దాటిపోయినా మళ్ళీ మనకు తెలుసు, ఈ పువ్వాడ వారి వీధిలో మువ్వల శివప్రసాద్ ఇంట్లో ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటలకి దొంగతనం జరిగిందనేది మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో శివప్రసాద్ అనే ఆయన పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు దొంగతనం జరిగింది. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు ట్రీట్మెంట్ తీసుకున్నానికి భార్యాభర్తలు. ఇంటికి రాగానే ఇంట్లో చూస్తే బీరువా అంతా తీసుంది, తలుపులన్నీ తీసున్నాయి. వాళ్ళు వెంటనే వాళ్ళ ఇంట్లో బంగారం పోయిందని, డబ్బులు పోయినాయని గ్రహించి ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. పోలీస్ టీము ఇమ్మీడియట్గా ఆ నేరస్థలానికి వెళ్ళడం జరిగింది. నేరస్థలాన్ని పరిశీలించారు. క్లూస్ టీంతో కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో టౌన్ ఇన్స్పెక్టర్ గారు సుబ్బారావు గారు, అట్లాగే రాజలక్ష్మి ఉమెన్ ఎస్ఐ వాళ్ళ టీం అందరూ వెళ్ళారు. వాళ్ళ డిఎస్పీ గారు మొహిద్దీన్ గారు ఈ విషయం తెలియగానే ఆ టీంను ఫామ్ చేయడం జరిగింది. మన జిల్లా ఎస్పీ తుషార్ డూడి గారు కూడా వెంటనే ఆ ఇన్స్పెక్టర్ని ఆదేశించి ఏ విధంగా అయినా పట్టుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇద్దరు ముద్దాయిలను పట్టుకోవడం జరిగింది. మొదటి వాడి పేరు షేక్ ఆజాద్, రెండవ వాడి పేరు పఠాన్ మునీర్. వీళ్ళిద్దరూ కూడా నవాబ్పేటకి చెందిన వాళ్ళే. దీంట్లో షేక్ ఆజాద్ అనేవాడు కరెంటు పని వచ్చు వాడికి. వాస్తవానికి వీళ్ళిద్దరూ ఈ బ్యాంక్ లోన్లు, ఫైనాన్స్ లోన్లు చాలా అప్పులు తీసుకుని ఎనిమిది లక్షల రూపాయల దాకా అప్పుల పాలైపోయారు. వీళ్ళు ఈఎంఐలు కట్టలేక వీళ్ళు ఒక ప్లాన్ చేశారు. ప్లాన్ చేసిన తర్వాత ఈ ఆజాద్ అనేవాడు ఆల్రెడీ ముందుగానే డిసైడ్ చేశారు, ఈ శివ ఇంట్లో డబ్బులు ఉన్నాయి, వీళ్ళ ఇంట్లో లేనప్పుడు మనం దొంగతనం చేయాలనుకుని, ఇది మొదటి మొదటి దొంగతనం కాబట్టి వాళ్ళకి ఆ ప్లాన్ వచ్చింది. ఇద్దరూ కలిసి ఈ ఆజాద్ ఇంటికి వెళ్ళారు, శివ ఇంటికి వెళ్ళారు ఆజాద్. అప్పుడే ఆ కరెంటు పోవడము, ఈ కరెంటు పని తెలుసుండడం వల్ల ఈ శివ అంటే ఇంటి యజమాని అయ్యా కరెంటు పోయింది అది చూడమని చెప్పడము, ఆ సమయంలో ప్లాన్ ప్రకారమే వీడు మునీర్ అనేవాడిని ఈ కరెంటు తీసేసి ఇంట్లోకి నువ్వు వెళ్ళి దాక్కోరా, నేను కరెంటు పని చేస్తున్నట్టు చేస్తా, నేను కరెంటు తీసేస్తాను కాసేపు, అయిపోయిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత మనం దొంగతనం చేద్దామని ప్రీ ప్లాన్డ్గానే చేసుకుని వీడు కావాల్సినగానే కరెంటు తీసేశాడు. ఈ యజమాని ఎప్పుడైతే ఉన్నాడో గమనించి, అరే బాబు కరెంట్ రిపేర్ చేయరా అన్నాడు. వీడు కరెంట్ రిపేర్ చేస్తున్న సమయంలో మునీర్ అనేవాడు ఆ ఇంట్లో దూరి దాక్కున్నాడు. తర్వాత మళ్ళీ కరెంటు లైట్లు వచ్చిన తర్వాత అందరూ తెలిసినట్టుగానే తాళాలేసి ఈ ఆజాద్ అనేవాడు ఆ శివ ఇంటి యజమాని బయటకు వచ్చేసారు. వీడు హాస్పిటల్కి వెళ్ళారు, వీడు బయటకు వచ్చినట్టు నటించాడు. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళంగానే మళ్ళీ ఆజాద్ అనేవాడు లోపల నుంచి మునీర్ అనేవాడు తలుపు తాళం తీయటం, లోపలికి ఉండటం, లోపల బీరువాలో ఆ ఎక్కడెక్కడ వస్తువులు ఉన్నాయి అనేది ఆజాద్కి తెలుసు, ఎందుకంటే ఆ ఇంటికి పోతూ వస్తూ ఉంటాడు.
సో ఆ యొక్క నగలు బీరువాని తీయటం, దాంట్లో సుమారుగా నూట ఇరవై ఐదు సవరాలు గోల్డ్ తీసుకోవడం, అట్లాగే క్యాష్ లక్ష యాభై వేల రూపాయలు ఉంటే తీసుకుని బ్యాగ్లో వేసుకుని బయటికి రావడం, వీళ్ళిద్దరూ పారిపోవడం జరిగింది. వెంటనే మన టౌన్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు గారు, క్లూస్ టీము, హుషారు డూడీ ఆదేశాలు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు వెళ్ళడం, ఆ క్లూస్ టీం ద్వారా ఫింగర్ ప్రింట్స్ సంపాదించడం, సీసీ ఫుటేజెస్ ద్వారా ఎవరెవరు తిరిగారని గమనించడం, దాని ద్వారా మనకి క్లూస్ రావడం జరిగింది. వీళ్ళ యొక్క సీసీటీవీల్లో వీళ్ళు కనపడడం జరిగింది. వెంటనే వీళ్ళని క్యాచ్ చేసి పట్టుకోవడం జరిగింది. నిన్న ప కొత్తపాలెం గ్రామంలో పట్టుకున్నారు. వీళ్ళ దగ్గర ఈ బ్యాగ్లో ఇంటాక్ట్గా ఏదైతే దొంగతనం చేశారో.